సమస్యలతో బాధపడేవారు గురువారం ఈ రోజున పరిహారం చేస్తే ఆర్థిక సమస్యలు దూరం అవడం ఖాయం. తరచుగా చేపట్టిన పనులు ఆటంకాలు ఏర్పడి ఇబ్బంది పడుతున్నారా? వివాహ కుదరక ఆగిపోతున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా వృత్తి వ్యాపార స్థిరత్వం లేకపోవడం, వ్యాపారం తరచుగా అడ్డంకులు ఎదురవుతున్నా గురువారం రోజు ఈ పరిహారం చేయడం ద్వారా సమస్యలన్నీ దూరం అవ్వచ్చు. ఈ పరిహారం ఏంటో తెలుసుకుందాం. గురువారం నాడు బృహస్పతి వారం. హిందూ సాంప్రదాయ ప్రకారం గురువారానికి అధిపతి బృహస్పతి. అందుకే గురువారాన్ని లక్ష్మీవారం కూడా అంటారు. వ్యాస మహర్షి రచించిన భవిష్యత్ పురాణం ప్రకారం గురువారం విష్ణువు, బృహస్పతి ఇద్దరిని పూజిస్తే సుఖశాంతులు ఉంటాయని తెలుపుతున్నారు. అంతేకాదు, గురువారం శ్రీ మహావిష్ణువుని పూజ చేస్తే నారాయణ వృక్షస్థలంలో స్థిర నివాసమైన శ్రీ లక్ష్మీదేవిని కూడా పూజించినట్లని శాస్త్రం చెప్పబడుతుంది. గురు గ్రహ దోష ప్రభావం, వివాహ ఆలస్యం కావడం, కుదిరిన సంబంధాలు తప్పిపోవడం, వృత్తి పరమైన స్థిరత్వం లేకపోవడం, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో కారణం జాతక ప్రకారం గురు ప్రభావం బలహీనంగా ఉండడం, ఇలాంటి కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా సమస్యల నుంచి బయటపడవచ్చు. గురువారం శ్రీ మహావిష్ణువును 108 తులసి దళాలతో అర్చన చేస్తే గురు గ్రహ దోషం పరిహారం అవుతుంది. గురువారం రోజు 108 సార్లు నమో భగవతి వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల కూడా శ్రీమన్నారాయణ అనుగ్రహం కలుగుతుంది. వృత్తిలో స్థిరత్వం లభిస్తుంది. ముడి శనగలను నీటిలో నానబెట్టి ఆ శనగలు లక్ష్మీనారాయణకు నైవేద్యంగా సమర్పించి అనంతరం వాటిని గోమాతకి తినిపించాలి. అలాగే నలుగురికి ప్రసాదం కూడా పంచి పెట్టాలి. ఇలా చేయడం వల్ల వివాహ సమస్యలు తొలగి విష్ణుమూర్తి అనుగ్రహం శీఘ్రంగా వివాహం జరుగుతుంది. గురువారం విష్ణువుకు ఆలయానికి వెళ్ళి పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు ప్రసాదాలు, నిమ్మకాయ పులిహోర, లడ్డు వంటివి సమర్పించడం వల్ల ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. గురువారం రోజు రావి చెట్టు, అరటి చెట్టు, తులసిని పూజించడం వల్ల విష్ణు లక్ష్మీదేవి అనుగ్రహం, చేపట్టిన పనులు ఆటంకాలు తొలగుతాయి. గురువారం పాటించవలసిన పరిహారాల్లో లక్ష్మీనారాయణ అనుగ్రహంతో సమస్యలు తొలగి సకల శుభాలు చేకూరుతాయి.